నాకు నచ్చిన ఓషో ప్రేమ మూడవ భాగం. నన్ను నేను ప్రేమించటం అంటే ఏంటి? ఎవరూ కూడా తనని తాను ప్రేమించటంతో ప్రారంభించకూడదు. ఎందుకంటే మీరు ఎవరో మీకు తెలియదు. ఆ దశలో నన్ను నేను ప్రేమించటం అంటే మీరు మీ అహాన్ని ప్రేమించటమే అవుతుంది. ఎక్కువ మంది చేసేది అదే. అయితే మీ అహం మీరు కాదు, అది మీ నకిలీ వ్యక్తిత్వం. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం మంచిదే, అయితే దానికి ముందు మీరేంటో మీకు పూర్తిగా తెలియాలి. అప్పుడే ధ్యానం ప్రధానమై ప్రేమ దాని తర్వాత విషయం అవుతుంది. ఆశ్చర్యం ఏంటంటే ధ్యానం చేసినప్పుడు మెల్లమెల్లగా మీరు మీ వ్యక్తిత్వం, అహంకారాల నుంచి బయటపడి మీ నిజ స్వరూపాన్ని తెలుసుకుంటారు. అప్పుడు ప్రేమ వికాసం దానంతటదే చాలా సహజంగా మీలో చోటు చేసుకుంటుంది. ఒక ప్రత్యేకమైన వాతావరణంలోనే ప్రేమ వికసిస్తుంది. ఆ వాతావరణాన్నే నేను ధ్యానం అంటాను. ఎలాంటి ఆటంకాలు లేని ప్రశాంత ధ్యాన స్థితిలో పూర్తి స్పష్టతతో కూడి నిశ్శబ్దపూరితమైన మనోరహితమైన అంతరంగ వాతావరణంలో అకస్మాత్తుగా అనేక వేల పూలు వికసించటం మీకు తెలుస్తుంది. అజ్ఞానంలో మనకు తెలిసేది కేవలం బాంధవ్యం మాత్రమే. అదే ఎరుకలో ఉన్నప్పుడు మనకు ఎలాంటి బాంధవ్యాలు ఉండవు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనటం సరికాదు. అలా అన్నప్పుడు మరి మిగిలిన వారి సంగతి ఏంటి? ఈ మొత్తం అస్తిత్వం సంగతి ఏంటి? అందుకని ప్రేమను నేనే అనాలి. ప్రేమ విశాలత్వాన్ని సంతరించుకోవాలి కానీ ఇరుకైన బాంధవ్యం అవ్వకూడదు. సూర్యుడు తన కాంతిని కొందరిపై మాత్రమే కాకుండా అందరిపై సమానంగా ప్రసరించినట్లుగా ధ్యానం ప్రేమను అందరిపై సమానంగా ప్రసరించేలా చేస్తుంది. అప్పుడు మీరు మనుషులను మాత్రమే కాదు, చెట్లను, పక్షులను, జంతువులను అన్నిటినీ ప్రేమిస్తారు. అలా మీరు ప్రేమతో నిండిపోయి మీరే ప్రేమ అవుతారు. నన్ను నేను ప్రేమించడం అంటే ఏంటి అని అడుగుతున్నారు మీరు. దానికి అర్థం మీరు మీతో ఉండటం, అంటే ధ్యానం చేయటం. అప్పుడు ప్రకృతి మీకు ప్రేమను ఒక బహుమతిగా ఇస్తుంది. మీరు అడక్కపోయినా, మీకు ఎలాంటి అర్హత హక్కు లేకపోయినా, చివరికి మీరు కష్టపడి సంపాదించకపోయినా ఈ జీవితం మీకు ఒక చక్కని బహుమతిగా లభించింది. అయినా దాన్ని మీరు హాయిగా ఆస్వాదించేందుకు ఏ మతమూ అంగీకరించదు.
మీరు నిజంగా స్వర్గానికి వెళ్ళాలంటే మీ జీవితంలో లభించే సుఖ సంతోషాలన్నింటినీ అసహ్యించుకుంటూ అన్నిటినీ పరిత్యజించి జీవితాన్ని త్యాగం చేయాలని మీ మత గురువులందరూ బోధిస్తారు. అయితే స్వర్గం ఉన్నట్లు ఇంతవరకు ఎలాంటి సాక్ష్యాలు రుజువులు లేవు. ఇంతవరకు స్వర్గానికి వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. అందుకని దాని గురించి ఆలోచించటం వృధా ప్రయాసే అవుతుంది. మీరు మీకోసం కాస్త సమయాన్ని కేటాయించుకుని ఏకాంతంలో నిశ్శబ్దంగా మీ మనసులోని దృశ్యాలను గమనిస్తూ సహజంగా ప్రశాంతంగా మీ అంతరంగంలో జీవించండి. అప్పుడు మెల్లమెల్లగా మీ మనసులోని ఆలోచనలు అంతరిస్తాయి. అలా చేస్తూ ఉంటే ఏదో ఒకరోజు మీ మనస్సు అంటే మైండ్ కూడా మాయమవుతుంది. ఆ నిశ్శబ్ద క్షణంలో శూన్యమైన మీరు ఇక్కడ ఉండరు. ఆ నిశ్శబ్దంలో మీ జీవితానికి సంబంధించిన అనేక నూతన కోణాలు మీకు తెలుస్తాయి. ఎక్కడైతే కారణాలు లేని కరుణ ఉంటుందో అదే ఆ నూతన కోణం. ఎందుకంటే కరుణ దానికదే ఒక బహుమతి. మీరు జీవితాన్ని యథాతథంగా అంగీకరించే జీవన సరళిని నేర్చుకోవాలి. అలాంటి వ్యక్తిని మాత్రమే నేను ధార్మికుడు అంటాను. ప్రామాణికమైన ధార్మికుడు ఎప్పుడూ అందరినీ నవ్విస్తాడు. ఇది మన విశ్వం, మన ఇల్లు. ఇక్కడ మనం అనాథలం కాదు. ఈ భూమి మన తల్లి, ఆ ఆకాశం మన తండ్రి. ఈ విశాల విశ్వమంతా మన కోసమే. దానికోసమే మనం ఇక్కడ ఉన్నాం. నిజానికి మనకు అనంతానికి మధ్య ఎలాంటి విభజన లేదు. మనం దానితో సజీవ సంబంధంలో ఉంటూ ఆ వాద్య బృందంలో ఒక భాగమై ఉన్నాం. విశ్వ సంగీతాన్ని హాయిగా అనుభవించటమే నా దృష్టిలో అసలైన విలువైన ప్రామాణికమైన మతం. దానికి ఎలాంటి ధర్మగ్రంథాలు, ఎలాంటి దేవుడు, విగ్రహాలు లేవు. వాటి అవసరం దానికి లేదు. దేవుడు ఒక వ్యక్తిగా ఎప్పుడూ లేడు. చెట్లలో, పక్షుల్లో, జంతువుల్లో, మానవుల్లో, ఇలా అన్నిట్లో దేవుడున్నాడు. జీవంతో ఉన్నవన్నీ దివ్యమైనవే.